తింటే గారెలే తినాలి హాస్యకథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రామ్మూర్తి చారులత ఇద్దరూ ఆదర్శ దంపతులు. రామ్మూర్తికి గవర్నమెంట్ ఆఫీసులో ఉద్యోగం, చారులత మంచి ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం. 20 సంవత్సరాల సంసార జీవితం గడిపేశారు. పిల్లలిద్దరూ వేరే ఊర్లో ఉద్యోగంలో సెటిల్ అయిపోయారు. ఒకరోజు ఉదయమే రామ్మూర్తి మంచం మీద నుంచి లేవకుండానే చారు అని పెళ్ళాన్ని పిలిచాడు. అప్పటికే టిఫిన్ బాక్సులు సర్దుతూ ఉన్న చారులత, ఏమిటి వాళ్ళ ఇంత ప్రేమగా పిలుస్తున్నారు? లేచి రెడీ అయి టిఫిన్ తినండి, ఈరోజు నేను ఆఫీసులో 9 గంటలకల్లా ఉండాలి అంది. టిఫిన్ ఏం చేశావు అని అడిగాడు. ఇంకా చేయలేదు, ఫ్రిడ్జ్లో దోశల పిండి ఉంది, 2 దోశలు వేసుకోండి, ఈ రోజుకి ఆవకాయ వేసుకుని టిఫిన్ తినేయండి, కొబ్బరికాయ కుళ్ళిపోయింది అంది చారులత. ఎప్పుడూ వెధవ దోశేనా, రాసుడు ఇడ్లీ పిండి, లేదంటే దోశపిండి రుబ్బి ఫ్రిడ్జ్లో పడేసి రోజు అదే టిఫిన్, ఒకరోజు గారెలు చేయొచ్చుగా అన్నాడు. చూడండి, నేను ఉద్యోగానికి ఉదయం 8 గంటలకు బయలుదేరితే గానీ ఆఫీస్కి టైంకి చేరుకోలేను. మీలా నాది గవర్నమెంట్ ఉద్యోగం కాదు, వెళ్ళినా వెళ్ళకపోయినా జరిగిపోవడానికి. అయినా మొన్న హోటల్ నుంచి గారెలు తెప్పించుకొని తిన్నారుగా అంది మొగుడితో. హోటల్ వాళ్ళు గారెలు రాత్రి మిగిలిన ఉప్మా ఇడ్లీలు కలిపి తెల్లవారి గారెలుగా వేస్తున్నారు. అవి తింటే దవడలు నొప్పి, అంత గట్టిగా ఉన్నాయి. నీ పేరు చారులత కదా అని రోజూ చారు కాచి వంట అయింది అంటే సరిపోతుందా? భర్తకి ఇష్టమైన పూరీలో వడలో బిర్యానీయో చేసావా అన్నాడు రామ్మూర్తి. చూడండి, మిక్సీలో గారెల పిండి రుబ్బితే దూదిలా ఉండవు. మా అమ్మ రుబ్బురోల్లో రుబ్బి వడలు వేస్తే ఒక్కొక్కళ్ళం 10 వడలు తినేవాళ్ళం అంది చారులత. 2 నెలలకు ఒకసారి తమన్ని చూడకపోతే నిద్ర పట్టదు కదా మీ అమ్మకి. ఈసారి వచ్చేటప్పుడు ఆ రుబ్బురోలు పెంగళవారి పేకిలా నెత్తిమీద పెట్టుకుని తీసుకొని రమ్మను అన్నాడు. 6 ఎకరాల పొలం మీకే ఇచ్చిందిగా, అప్పుడప్పుడు వచ్చి 2 రోజులు మా అమ్మ ఉండకూడదా అంది చారులత. అలా రోజులు గడుస్తున్నాయి కానీ చారులతకి టైం దొరకడం లేదు గారెలు వండి రామ్మూర్తికి పెట్టడానికి. ఆ రోజు శుక్రవారం. ఆఫీసులో తన తోటి ఉద్యోగి కృష్ణశాస్త్రి వచ్చినప్పుడు మాటల్లో గారెల విషయం వచ్చింది. మీ ఆవిడ నయన్రా, మా ఆవిడ ఉప్మా, అది కూడా హాట్ వాటర్ జగ్లో రవ్వ పోసి రెడీ అంటుంది. మీ ఆవిడికి ఉద్యోగం ఉంది, మా ఆవిడికి మోకాళ్ల చిప్పలు చేతి కండలు అరిగిపోయాయి అని అతి తక్కువ పనిచేస్తోంది అన్నాడు కృష్ణశాస్త్రి.
నీకు తెలిసిన మంచి హోటల్ ఉంటే చెప్పు. గారెలు దూదిలా ఉండాలి, సాంబార్ రుచిగా ఉండాలి అన్నాడు రామ్మూర్తి. అది వరకు ఆంధ్రాలో ఏ హోటల్లో తిన్నా బాగుండేవి. ఇప్పుడు వాళ్ళు కూడా రుచిపచి లేకుండా చేస్తున్నారట. ఓపికంటే మనమే చేసుకోవాలి, లేదంటే నా దగ్గర ఒక ఉపాయం ఉంది. నీకు నచ్చితే గారెలే గారెలు అన్నాడు కృష్ణశాస్త్రి. ఏమిటో చెప్పు అన్నాడు రామ్మూర్తి. ఏమీ లేదు, నాకు తెలిసిన పంతులు గారు వెంకటేశ్వర శాస్త్రి ఉన్నారు. ఆయన పౌరోహిత్యం చేస్తారు. నువ్వు ఒప్పుకుంటే ప్రతి ఆదివారం ఎక్కడో అక్కడికి మన ఇద్దరినీ భోక్తలుగా తీసుకుని వెళ్తాడు. అక్కడ గారెలతో పాటు ఒక 1000 రూపాయలు దక్షిణ వస్తుంది. ఏమంటావ్ అన్నాడు కృష్ణశాస్త్రి. వద్దులేరా, నాకు సంధ్యావందనం చేయడమే రాదు. అలాంటిది తద్దినానికి భోక్తగా వెళ్ళి మంత్రం చదవకపోతే అవమానం చేసి పంపుతారు అన్నాడు రామ్మూర్తి. నాకు మాత్రం మంత్రం వచ్చా? ఏదో వినిపించి వినిపించకుండా గొణుక్కుంటే చాలు. అయినా ఆ పొగలో కళ్ళు మండి ఏడుస్తూ ఉంటారు, మనల్ని పట్టించుకోరు. ఒకసారి ట్రై చేద్దాం, నచ్చకపోతే తర్వాత వెళ్ళొద్దు అన్నాడు కృష్ణశాస్త్రి. ఎవరికైనా తెలిస్తే బాగుండదు. అలా అని నోటికి అందే గారెల్ని వదులుకోబుద్ధి కావడం లేదు. సరే, కానీ రేపు ఆదివారం ఎక్కడైనా తద్దినం ఉంటే మన ఇద్దరినీ భోక్తలుగా పిలవమని చెప్పు అన్నాడు. శనివారం రాత్రి రామ్మూర్తికి ఫోన్ చేసి ఖైరతాబాద్కి వెళ్ళాలి, రేపు 12 గంటలకు మూర్తిగారింట్లో తద్దినముంది అన్నాడు కృష్ణశాస్త్రి. పెట్టగా పెట్టగా ఖైరతాబాదులోనా? అక్కడ మా బావమరిది రోజంతా రోడ్డు మీద తిరుగుతూ ఉంటాడు. నన్ను చూశాడా కొంప మునుగుతుంది అన్నాడు రామ్మూర్తి. ప్రతిదానికి భయపడితే దూదుల్లాంటి గారెలు ఎలా వస్తాయి? ఒక జత పంచెను సంచిలో పెట్టుకుని మా వీధి సందు చివర పార్క్ దగ్గర ఉండు, నేను వచ్చేస్తా. పార్క్లో డ్రెస్ మార్చుకుని వెళ్దాం. విభూతి ఉందా తేవాలా అన్నాడు కృష్ణశాస్త్రి. పంచెలు కూడా లేవు. నా దగ్గర మాయదారి మల్లిగాడు లుంగీలు ఉన్నాయి, నువ్వే తీసుకొనిరా అన్నాడు రామ్మూర్తి. పంచెలు పట్టుకుని బయటకు వస్తే మా ఆవిడ యక్ష ప్రశ్నలు వేస్తుంది. అందుకే పంతులు గారికే అప్పగిస్తాను పంచెల బాధ్యత. అంతగా అయితే మన దక్షిణలో చెరో 100 ఆయనకిద్దాం మర్చిపోకుండా. రా, అసలే తద్దినం కూడాను అన్నాడు కృష్ణశాస్త్రి. ఆదివారం అయింది. ఉదయమే లేచి స్నానం చేసి వచ్చిన భర్తను చూసి, ఈరోజు ఆదివారం, అప్పుడే లేచి స్నానం చేశారే అంది భార్య అనుమానంగా చూస్తూ. మా ఆఫీసులో పనిచేసే గుమాస్తా వాళ్ళ నాన్నగారు పోయారట, చూడ్డానికి వెళ్తున్నా అన్నాడు రామ్మూర్తి. ఎవరైనా పోయిన వాళ్ళని చూసి వచ్చి స్నానం చేస్తారు గాని మీరు స్నానం చేసి చూడ్డానికి వెళ్తున్నారేమిటండి అంది. ప్రశ్నలు బాగానే వేస్తావు, ఆ టైంలో మొగుడికి మంచి టిఫిన్ చేసి పెట్టాలని ఉండదు. ఇంతకీ ఈరోజు టిఫిన్ మళ్ళీ ఉప్మానేనా అన్నాడు.
లేదు, రాత్రి అన్నం మిగిలితే నిమ్మకాయ పులిహోర చేశాను అంది చారులత. నేను రావడానికి ఆలస్యమవుతుంది, భోజనానికి రాను. మళ్ళీ అన్నం మిగిలితే రాత్రికి టమాటా పులిహోర చేసుకో అంటూ బయటకు వచ్చేశాడు రామ్మూర్తి. అనుకున్న ప్రకారం కృష్ణశాస్త్రి ఇంటి దగ్గర పార్క్కి వచ్చి బెంచి మీద కూర్చుని ఆలోచిస్తున్నాడు. తను చేసే పని సరైనదా? వెధవ గారెల కోసం భోక్తలా వెళ్ళడం, అందులో సవ్యం అపసవ్యం అంటే ఎటో తెలియదు, పాపం చేస్తున్నానా అని. ఇంతలో కృష్ణశాస్త్రి వచ్చేశాడు. ఆటో ఎక్కి పంతులు గారింటికి చేరుకున్నారు. వీరి కోసం చూస్తున్న పంతులు గారు, ఆ త్వరగా పంచ కట్టుకోండి అంటూ ఇద్దరి మొహాలకి విభూతి రాసి తన వస్తువులు తెచ్చుకుని వచ్చేసరికి రామ్మూర్తి, కృష్ణశాస్త్రి పంచెని లుంగీలా కట్టుకుని నుంచున్నారు. మీరెక్కడి భక్తులయ్యా, లుంగీ కట్టుకుని వస్తే యజమానికి మీ మీద అనుమానం రాదు అంటూ ఆయనే వీళ్ళిద్దరికీ పంచె కట్టి తన మోటార్ సైకిల్ మీద ఎక్కించుకొని తీసుకుని వెళ్ళాడు. ఖైరతాబాద్లో మూర్తిగారిల్లు పిల్లాపాపలతో సందడిగా ఉంది. మూర్తిగారు పంతులు గారిని చూసి, రండి శాస్త్రిగారు, పిల్లలు గారెలు పెట్టమని ఒకటే గొడవ, త్వరగా కార్యక్రమం కానివ్వకపోతే వాళ్ళు వంటగది మీద దాడి చేసేట్లున్నారు అన్నాడు. మేం రెడీ, మీరు ఇలా వచ్చి పీట మీద కూర్చుంటే మొదలు పెట్టేస్తాను అన్నారు పంతులు గారు పంచె కట్టుకుని వచ్చి కూర్చుంటూ. అది వరకు వేరే భక్తులు వచ్చేవాళ్ళు కదా అని అడిగాడు మూర్తిగారు. వీళ్ళు వేద పండితులు, భోక్తలుగా రారు. కానీ మీరంటే నాకు ప్రత్యేక అభిమానం మూర్తిగారు, అందుకే బ్రతిమాలి తీసుకుని వచ్చాను అన్నాడు పంతులు గారు. చాలా సంతోషం, అయితే భోజనాలు అయిన తర్వాత వేదం చదివిద్దాం అన్నాడు మూర్తిగారు. ఇది విని రామ్మూర్తి మెల్లగా కృష్ణమూర్తితో, వేదం మనమెక్కడ చదవగలంరా, పారిపోదామా అన్నాడు. ఉండు, మన విషయం పంతులు గారికి తెలుసుగా, ఆయనే చూసుకుంటాడు అన్నాడు కృష్ణశాస్త్రి. భోక్తలకి విస్తర్లు వేసి వడ్డన మొదలుపెట్టండమ్మా అన్న మాట తప్ప రామ్మూర్తికి ఒక్కటి అర్థం కాలేదు. కందాబచ్చలి కూర, పనసపొట్టు కూర, తోటకూర వీటితో పాటు 3 రకాల పచ్చళ్ళు వడ్డించారు. తర్వాత వేడివేడి గారెలు అప్పాలు కూడా వేశారు. గారెలు విస్తరణలో పడగానే ఒక గారె తుంచి తినబోతున్న రామ్మూర్తి తొడ మీద గిల్లి, అప్పుడే ముట్టుకోకూడదు, పంతులుగారు తినమన్నప్పుడు తినాలి అన్నాడు. మూర్తిగారు వీళ్ళకి నమస్కరించి, మీకు కావలసినవి అడిగి సంతృప్తిగా భోజనం చేసి పైలోకంలో ఉన్న మా నాన్నగారిని సంతృప్తి భోక్తలకి కాళ్ళు కడగాలి రండి అని మూర్తిగారిని పిలిచారు పంతులుగారు. ఎప్పుడో తన పెళ్ళప్పుడు మామగారు తన కాళ్ళు కడగడమే తప్ప ఇంత శ్రద్ధగా మూర్తిగారు కాళ్ళు కడిగినట్లుగా తను కడుక్కోలేదు అనుకున్నాడు రామ్మూర్తి. తెలియకుండానే దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించేశాడు మూర్తిగారిని. అప్పటికే 2 గంటలు దాటింది. అందరూ ఆకలితో నకనకలాడుతున్నారు. మూర్తిగారు పంతులుగారికి భోక్తలిద్దరికీ ఘనంగా దక్షిణ బట్టలు పెట్టి పంపించాడు. ఆకలిగా ఉండడంతో ఇహ వేదం గురించి మర్చిపోయారు. బయటకు రాగానే పంతులుగారు, నేను ఇచ్చిన పంచెలతో పాటు మూర్తిగారు పెట్టిన బట్టలు ఒక 500 ఇటు ఇవ్వండి అని తీసుకుని వెళ్ళిపోయాడు.
కృష్ణమూర్తిని దింపేసి రామ్మూర్తి తన ఇంటికి చేరాడు. మొహం నిండా విభూతితో వచ్చిన భర్తను చూసి, ఏమిటి ఆ విభూతి, శవాన్ని మోశారా అంది చారులత. అబ్బా, అటువంటిదేమీ లేదు, భయం లేకుండా ఉండడానికి విభూతి రాసుకున్నా, స్నానం చేసి వస్తాను అని వెళ్ళాడు. కొంతసేపటికి వణుకుతూ వస్తున్న భర్తను చూసి, ఏమైంది మీకు అలా వణుకుతున్నారు అంటూ నుదుటి మీద చెయ్యి వేసి, కొద్దిగా వేడిగా ఉంది, క్రోసిన్ టాబ్లెట్ వేసుకోండి, పడుకోండి, వద్దంటే వినరు, శ్మశానం దాకా ఎందుకు వెళ్ళారు అంటూ క్రోసిన్ టాబ్లెట్ ఇచ్చి పడుకోమంది. నేను కాసేపు పడుకుంటే గాని మామూలు మనిషిని అవ్వను, ఫోన్ వస్తే నువ్వు మాట్లాడి ఏదో ఒకటి చెప్పు అని దుప్పటి కప్పుకొని పడుకున్నాడు. రాత్రి 8 అయింది. గుర్రు పెట్టి నిద్రపోతున్న భర్తని లేపడం ఇష్టం లేక తను 2 మెతుకులు తినేసి టీవీ చూస్తూ కూర్చుంది చారులత. రామ్మూర్తి ఫోన్ రింగ్ అవడంతో వెళ్ళి తీసి హలో అంది. నమస్కారం అమ్మా, రామ్మూర్తి గారు ఉన్నారా అన్నాడు పంతులు గారు తనని పరిచయం చేసుకుని. పడుకున్నారండి, ఏం చెప్పాలి అని అడిగింది. ఏమీ లేదమ్మా, రేపు సుబ్బారావు గారింట్లో ఒక భోక్త దొరకలేదు, కృష్ణశాస్త్రికి జ్వరం రాలేను అన్నాడు, అందుకే రేపు రామ్మూర్తి భోక్తగా వస్తాడేమో అని అన్నాడు పంతులు గారు. చూడండి, మీరు పొరపాటు నంబర్కి ఫోన్ చేశారు. మా వారి పేరు రామ్మూర్తి, అంతవరకు నిజం. ఆయన గవర్నమెంట్ ఆఫీసులో పెద్ద ఉద్యోగం, భోక్తలుగా రావాల్సిన అవసరం ఆయనకు లేదు, పైగా ఆయనకు మంత్రం రాదు అంది. ఉదయం మూర్తిగారింటికి వచ్చాడు భోక్తగా, మంత్రం గురించి నేను చూసుకుంటా అంటున్న పంతులు గారి మాటలు వినకుండా ఫోన్ కట్ చేసింది. అంటే ఈ జ్వరానికి కారణం ఉదయం భోక్తగా వెళ్ళి పొట్ట నిండా తినడం వల్ల అన్నమాట. అసలు భోక్తగా ఎందుకు వెళ్ళాడు అనుకుని కృష్ణశాస్త్రికి ఫోన్ చేసింది. హలో అంటూ మూలుగు వినిపించింది. నేనన్నయ్య రామ్మూర్తి గారి భార్యని, నా మీద ఒట్టేసి నిజం చెప్పండి, అసలు మీరిద్దరూ భోక్తలుగా ఎందుకు వెళ్ళారు అంది. కొద్ది నిమిషాల తర్వాత, చూడమ్మా, మీ ఆయనకు దూదిలాంటి గారెలు తినాలని కోరిక, హోటల్లోవి నచ్చవు, నువ్వు ఇంట్లో చేయవట, అందుకే ఈ భోక్తల వేషం వేసుకుని ఆ గారెల కోరిక తీర్చుకున్నాం. ఇంట్లో దొరికితే మగడైనా ఆడవాళ్ళైనా బయట చూపులు ఎందుకు చూస్తారు? కొద్దిగా ఎక్కువ తినడం వల్ల నాకు డోకులు పట్టుకున్నాయి. ఇంతకీ రామ్మూర్తి బాగానే ఉన్నాడా అని అడిగాడు. ఏం బాగు అన్నయ్య గారు, జ్వరంతో మూలుగుతున్నారు. అయినా ఇటువంటి సలహా మీరివ్వడం ఇతరుల్ని మోసం చేయడం కాదా? అసలే పితృదేవతలతో పని అంది. అటువైపు నుంచి జవాబు రాకపోవడంతో ఫోన్ కట్ చేసి భర్త ఉన్న గదిలోకి వెళ్ళింది. జ్వరం తగ్గింది అనుకుంటా గుర్రు పెట్టి నిద్రపోతు ఇంట్లో గారెలు వండి పెడితే సరిపోయేది అనుకుంటూ ఒక పావు కేజీ మినపప్పు నానబెట్టి వచ్చి సోఫాలో పడుకుంది.
తెల్లారి 7 గంటలకు గాని మెలకువ రాలేదు చారులతకి. గబగబా లేచి భర్త ఉన్న గదిలోకి వెళ్ళింది. నోరు తెరిచి పడుకున్నాడు. గుర్రు లేదు. ఏదో అపసవ్యంగా పడుకున్నట్టు తోచి గట్టిగా కుదిపింది. అయినా కదలిక లేదు. ఒళ్ళు కూడా చల్లగా ఉంది. బాబోయ్, కొంప మునిగింది, నన్ను వదిలిపెట్టిపోయారా అని ఏడ్చుకుంటూ దగ్గరలోనే ఉన్న చెల్లెలికి ఫోన్ చేసింది. ఏమైందాకా ఏడుస్తున్నావు అని అడిగిన చెల్లెలతో, మీ బావ కొంప ముంచి చనిపోయాడు, ఊపిరి ఆడడం లేదు, గుర్రు లేదు అని నిన్న జరిగిన విషయం టూకీగా చెప్పింది చారులత. ఇంట్లో ఈరోజు గారెలు వేద్దామనుకుని పప్పు కూడా నానబెట్టాను, ఆయన కోరిక తీర్చలేకపోయాను అంటూ ఉంటే, ఉండక్క, నేను మీ మరిది పిల్లలు బయలుదేరి వస్తాం, కంగారు పడకు అని ఫోన్ పెట్టేసింది చారులత చెల్లెలు. బెడ్రూంలో నుంచి ఏమిటి నువ్వు గారెలు వండుతున్నావా అన్న మాటతో పాటు గుర్రు వినిపించడంతో పరుగున వెళ్ళి భర్తను లేపింది. గుర్రు ఆపేసి లేచి ఎందుకలా ఉన్నావు అన్నాడు లుంగీ సరిగ్గా కట్టుకుంటూ. నా బొంద, అడ్డమైన పనులు చేసి ప్రాణం మీదకి తెచ్చుకున్నారు. మీరు మెలకువగా ఉన్న సమయంలో తప్ప ఆ గుర్రు మీతోనే ఉంటుంది. అటువంటిది గుర్రు లేదు, నోరు తెరిచేశారు, కదలం లేదు. అందుకే పోయారనుకున్నాను. నా గుండె ఆగిపోయిందనుకోండి. ఏడుస్తూ మా చెల్లెలు వాళ్ళకి చెప్పాను. వాళ్ళు బయలుదేరారు. ఇప్పుడెలా అంది. ఎలా ఏంటి, తెల్లవారుజామున తలనొప్పితో నిద్రపట్టక 2 నిద్రమాత్రలు వేసుకుని పడుకున్నాను. గుర్రు లేకపోతే ప్రాణం పోయినట్లే అని ఎవరు చెప్పారు? నిద్రలో నువ్వు గారెలు వండుతున్నాను అన్నమాట వినిపించి మెలకు వచ్చింది అన్నాడు. సరేలే, వాళ్ళకు ఫోన్ చేసి నేను బతికే ఉన్నాను అని చెప్తాను, నువ్వు వెళ్ళి పప్పురుబ్బు అన్నాడు. ఫోన్ తీసి తోడలుడికి ఫోన్ చేశాడు. ఆ వచ్చేసాం, ఇంకో 5 నిమిషాల్లో మీ ఇంట్లో ఉంటాం, బాధ్యతలన్నీ అయిపోయాయి, దేవుడి పిలుపుని ఎవరాపగలరు అంట్లు మాట్లాడేస్తున్న తోడలుణ్ణి ఆపవయ్యా బాబు, మీ వదిన లేపినా లేవకపోవడంతో పోయాను అనుకుందిట అన్నాడు రామ్మూర్తి. అమ్మయ్యా, నువ్వేనా అన్నయ్యా, నీ మాట మళ్ళీ విన్నాను. ఎలాగో మీ ఇంటి దాకా వచ్చాం, నిన్ను చూసి కాఫీ తాగి వెళ్తాం అన్నాడు. ఇదిగో వాళ్ళు వస్తున్నారు. ఆ గారెలు హోటల్ వాడు వేసినట్లు టైరంత వేయకుండా కొద్దిగా చిన్నం వేస్తే వాళ్ళకి పెట్టొచ్చు అంటూ బ్రష్ చేసుకోవడానికి వెళ్ళాడు. తోడలుడు వాళ్ళు వచ్చేశారు. మొత్తానికి మా వదిన్ని అదరగొట్టేశావన్నయ్యా అన్నాడు నవ్వుతూ. ఇంతలో చారులత ప్లేట్స్లో గారెలు కొబ్బరి చట్నీ వేసుకుని తీసుకుని వచ్చి అందరికీ తలో ప్లేట్ ఇచ్చి తను కూడా ఒక ప్లేట్ తెచ్చుకొని కూర్చొని హడావిడిగా చేశాను, రుచి తగ్గినా ఏమీ అనుకోకండి అంది. వాడు వెళ్ళిన తర్వాత భార్యను అడిగాడు రామ్మూర్తి, ఏమిటి గారెలు హోటల్ వాడికంటే దరిద్రంగా చేశావు, గట్టిగా ఉన్నాయి అన్నాడు. మనిద్దరమే కదా అనుకుని కొద్దిగా పప్పు నానబెట్టాను. మంది ఎక్కువ అవడంతో రాత్రి మిగిలిన అన్నం కొద్దిగా ఇడ్లీ పిండి ఉంటే అది కలిపి రుబ్బి మాట దక్కిచ్చాను అంది గర్వంగా చారులత.
నిన్న రాత్రి పంతులు గారు ఏ నెంబర్ నుంచి చేశారు అన్నాడు. బాబోయ్, అంటే మళ్ళీ భోక్తగా మారిపోదామని అనుకుంటున్నారా? వద్దు, ఇహ నుంచి ప్రతి 10 రోజులకి మీకు దూదుల్లాంటి గారెలు సాంబారు చేసి పెడతాను. అవసరమైతే ఆ రోజు లంచ్ మానేద్దాం, అంతే తప్ప గారెల కోసం ఎక్కడ తద్దినం జరుగుతోందా అని ఎదురు చూడడం వద్దు అంది చారులత. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.